అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయవల్ల అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో ఒక జిల్లా ధార్మిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధార్మిక సభలో అల్హమ్దులిల్లా కొన్ని వేల మంది ముస్లిం సహోదరులు పాల్గొనడం జరిగింది. అలాగే రెండు రోజులు ఇస్తిమా జరిగింది. అల్హమ్దులిల్లా కొన్ని వేల మంది ధార్మిక విషయాలు తెలుసుకున్నారు. ఎన్నో విషయాలను తెలుసుకున్నామని చెప్పేసి వారు కూడా తెలియజేయడం జరిగింది. అల్లా తబారక్ తాలాతో దువా, అల్లా తబారకు తాలా వీరందరినీ కూడా తన దయా కరుణతో ఇస్లాంకు అనుగుణంగా జీవితం గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయవల్ల అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో పెద్ద ధార్మిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని వేల మంది ఈ ధార్మిక సభలో పాల్గొన్నారు. ఇక్కడ పరలోకం యొక్క విషయాలు, అల్లా యొక్క విషయాలు, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవన విధానం యొక్క విషయాలు, ఈ ఎన్నో విషయాలు ఇక్కడ చర్చించడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా చాలా మందికి లాభదాయకమయ్యాయని చెప్పి అనేక మంది చెప్పడం జరిగింది. అల్లా తబారక్ తాలా వీరందరినీ కూడా అంగీకరించుగాక. జజాకుముల్లాహు ఖైరా.